భగవద్గీత లాంటి ఏదైనా కఠినమైన పుస్తకం చదువుతున్న వాడికి అర్థం కావాలంటే అందులో చెప్పబడిన విషయం ఎత్తుకు గురువు సహాయంతో అయినా అతని మేధస్సు ఎదగాలి, లేదా అతని మేధస్సు లెవెల్కి ఆ విషయం దిగాలి. కానీ ఈ విషయం కిందికి దిగదు. గణితం అర్థం కావాలంటే దానిని తేలికైన విధానంలో చెప్పే గురువు ఉండాలి, లేదా విద్యార్థియే కష్టపడి దానిని చదివి అర్థం చేసుకోవాలి. వేదాలు వే ఉపనిషత్తుల సారాంశమే భగవద్గీత. కాబట్టి భగవద్గీత సారాంశం తెలిస్తే సర్వగ్రంథాల సారాంశం తెలిసినట్లే. భగవద్గీత అంతా ధ్యానం చుట్టే తిరుగుతుంది. కాబట్టి గీత చెప్పే పద్ధతి అనుసరించి ధ్యానం చేస్తే చాలు, అనుభవం పొందితే చాలు, గ్రంథాలన్నీ చదివినట్లు అవుతుంది. మనిషి కోసం మనిషికి చెప్పే ప్రపంచంలోని ఏ విషయ గ్రంథమైనా, గతంలో చెప్పినవైనా భవిష్యత్తులో చెప్పబోయేవైనా రెండు రకాల విషయాలే కలిగి ఉంటాయి. ఒకటి శరీరానికి ఉపయోగపడేవి, రెండు మనసుకు అంటే మానసిక ప్రశాంతత కోసం, ఉత్సాహం ఉల్లాసం కోసం ఉపయోగపడేవి. కానీ భగవద్గీత ఆ రెండు సాధించే మార్గంతో పాటు వాటికి అతీతమైన మరియు అద్భుతమైన ఆత్మానుభవం పొందే మార్గం చెబుతుంది. మిగతా మతాల గ్రంథాలు మనసులోని మంచి చెడు ఆలోచనల గురించి చెబుతూ మంచిని నిలుపుకోవాలని, చెడును వదిలివేయమని చెప్తాయి. అంటే మనసులోనే ఉంటూ మనసును కంట్రోల్ చేయడం. కానీ అలా నియంత్రించడం సాధ్యం కాదు. అందువల్ల అనేక మంది చెడు గుణాలను దాచుకోవడం మాత్రమే జరుగుతుంది. కానీ భగవద్గీత వాటికి భిన్నంగా మనసును వదిలివేయడం అంటే అమనస్కం సాధించే పద్ధతి గురించి చెప్తుంది. అంటే మంచి చెడులకు అతీతంగా వెళ్ళే పద్ధతి గురించి చెప్తుంది. శక్తి దృక్పథంతో రాసిన భగవద్గీత ఒక్కసారి చదవగానే అర్థమయ్యే పుస్తకం కాదు. చాలాసార్లు భగవద్గీత చదువుతూ ధ్యాన సాధన చేస్తూ పోతుంటేనే అర్థం కావడమే కాకుండా ధ్యాన ఫలితం కూడా వస్తుంది. తప్పుగా అర్థం చేసుకుంటే అది మూఢ విశ్వాసాలకు కారణమవుతుంది. అందుకు భగవద్గీతలో చెప్పిన కుల వ్యవస్థ ఒక ఉదాహరణ. గీతలో కృష్ణుడు అంటాడు, చాతుర్వర్ణ్యం మయా సృష్టం, అంటే శూద్ర, వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ కులాలను నేనే సృష్టించాను అని. కృష్ణుడు ఎందుకు అలా చేశాడు? గురుకుల ధ్యాన పాఠశాలలో చేరిన విద్యార్థుల ధ్యాన ఆసక్తి, ధ్యాస తీవ్రత, ఓపిక మరియు పట్టుదల ఆధారంగా వారిని నాలుగు వర్గాలుగా విభజించి వాటికి అనుగుణంగా ధ్యానం నేర్పించేవాళ్ళు.
అది ఈనాటి చదువులలో చదువులతో పోలిస్తే టెన్త్ క్లాస్ వరకు ఒక దశ, ఇంటర్మీడియట్ రెండో దశ, డిగ్రీ మూడో దశ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ నాలుగో దశలాగా ధ్యాన కోర్సును కూడా నాలుగు దశలుగా విభజించబడింది. శూద్ర దశలోని సాధకుడు కొంత సాధన తర్వాత ధ్యానశక్తి పెరిగి వైశ్యుడవుతాడు. అలా సాధన చేస్తూ పోతే తర్వాత దశలో క్షత్రియుడు, చివరకు బ్రాహ్మణ దశ కూడా దాటి పరమాత్ముడు అవుతాడు. మహాభారతంలోని అర్జునుడిది క్షత్రియ దశ. ఇక నిర్ణయించిన సమయంలో సాధకుడు ఏ దశలో ఉన్నా ఆ సమయం పూర్తి కాగానే గురుకులం నుంచి ఇంటికి పంపించేవాళ్ళు. ఎవరైతే పై దశకు చేరుకోలేక తక్కువ క్లాసులో ఉండగానే సమయం పూర్తి చేసుకొని గురుకులం నుండి బయటకు వస్తారో వారు తమను తాము ఆ క్లాస్ పేరుతోనూ చెప్పుకోవడం జరిగి సమాజం వారిని ఆ విధంగానే గుర్తించడం జరిగి ఉండవచ్చు. ఉదాహరణకు గురుకులంలో ధ్యాన విద్య నుండి బయటికి వచ్చి నేను వైశ్యుడిని అని చెప్పుకున్న వాడిని సమాజం అతనిని ఆ కులం పేరుతోనే గుర్తించి చివరికి అతని పిల్లలను కూడా అదే కులంతో గుర్తించి ఉండవచ్చు. అంటే పుట్టుకతో వచ్చే కులంగా అది తయారైంది. ఆ తప్పు గురుకులంలోని గురువుదా? కాదు. కులాన్ని జన్మ ఆధారంగా గుర్తించడం భగవద్గీతను తప్పుగా అర్థం చేసుకోవడం అవుతుంది. అలా గుర్తించడం దానిని స్వార్థభావంతో ఉపయోగించుకోవడం తప్ప మరి ఏమీ కాదు. సనాతన ధర్మాన్ని పాటించే హిందువుల ఐక్యతకు తప్పుగా అర్థం చేసుకున్న కుల వ్యవస్థ నేడు అడ్డుగా నిలిచింది. అణిచివేసేవాడు, అణిచివేయబడినవాడు అని రెండు కులాలే శాశ్వతంగా ఉంటాయి. ఆ వర్గాలు కులంలోనే కాదు, ఆర్థిక, సామాజిక, మత, దేశ, వైద్య, విద్య, ఉద్యోగాలలో ఇలా అన్ని రంగాలలో ఉంటుంది. కుటుంబ వ్యవస్థలో కూడా ఉంటుంది. భర్త భార్యను అణిచివేయవచ్చు, భార్య భర్తను అణిచివేయవచ్చు. అది వారి వారి బలాల మీద ఆధారపడి ఉంటుంది. కమ్యూనిస్టులు అంటారు పెట్టుబడిదారీ విధానం ఉండకూడదు అని. ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లల మీద పెట్టుబడి పెడతారు. నోటితో అనుకున్న వాళ్ళు పిల్లల నుంచి ఆశించేది ఏమిటి? రేపు వాళ్ళు మంచి స్థానంలో నిలబడి తమను తాము రక్షించుకుంటూ పోషించుకుంటూ తమని కూడా ముసలితనంలో ఆదుకోవాలనే కదా. మనసులో ఉండే స్వార్థ భావన ఉన్నంతకాలం ఈ విభజనలు జరుగుతూనే ఉంటాయి. స్వార్థ భావన ఉండేది ఎక్కడా? మనసులో. ధ్యానంతో మనసును వదిలివేస్తే స్వార్థ భావన మరియు నేను బలవంతుడను అనే భావనలు పోతాయి.